నమస్కార్, నేను Milind Bhide, Young Minds Improvement Society joint secretary, Seva Bharati కార్యకర్త. యంగ్ మైండ్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీలో రకరకాల డాక్టర్ని తీపిచ్చి మనము వైద్య సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. 24 మంది ప్రొఫెషనల్ డాక్టర్స్లు, పెద్ద పెద్ద డాక్టర్స్లు అక్కడ సేవలు అందిస్తున్నారు. సో ప్రతి వారం డాక్టర్లు వాళ్ళ సేవని అందిస్తున్నారు. ఈసారి 15 ఆగస్టు రోజు స్పెషల్ ఆర్థోపెడిక్ క్యాంప్ పెట్టడం జరిగింది. రకరకాలు ఆర్థోపెడిక్ సమస్యలు ఉన్నాయి. నీ పెయిన్స్ కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, షోల్డర్ పెయిన్ కానీ, ఇటువంటి సమస్యలకు పరిష్కారం చేయాలని దృక్పథంతో ఒక నలుగురు డాక్టర్తోని, ప్రఖ్యాతమైన డాక్టర్లు, వాళ్ళ ఆర్థోపెడిక్ సర్జన్లు అంతా, ఆపరేషన్ చేసే డాక్టర్లే అందరూ, పెద్ద పెద్ద కేర్ కానీ స్టార్ హాస్పిటల్లో చేసేవాళ్ళు, తర్వాత ఆదిత్య హాస్పిటల్లో చేసేవాళ్ళు, వాళ్ళ సేవల్ని అందిస్తారని చెప్పినాక మనం 15 ఆగస్టు రోజు యంగ్ మైండ్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ భవనంలో పొద్దున్నే 10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల దాకా, మధ్యాహ్నం 3 గంటల దాకా ఈ ఆర్థోపెడిక్ స్పెషల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందరికీ చెప్పడం ఏంటంటే, ఇంత మంచి క్యాంప్ మనం పెట్టడం జరిగింది విశాలమైన భవనంలో. అందరి క్యాంప్ని ఉపయోగించి ఆర్థోపెడిక్ సమస్య కనుక ఉంటే చూపెట్టుకొని ఆ సమస్యకి పరిష్కారం చేయాలని కోరుతున్నాం. 15 ఆగస్టు రోజే ఎందుకు నిర్ణయం చేయంటే, 15 ఆగస్టు రోజే దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ ఈ ఆర్థోపెడిక్ నొప్పులు చూస్తే కనుక దీంతో మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు. చాలా మంది కుటుంబాలలో దాదాపు ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే నలుగురికి ఈ కీళ్ళ నొప్పుల సమస్యలు ఉన్నాయి. దాన్ని పరిష్కారం చేయాలనే దృష్టితోని మనం ఈసారి 15 ఆగస్టు రోజే ఇది ఆర్థోపెడిక్ స్పెషల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానిలో రకరకాల ఈ నొప్పుల సమస్యలకే పరిష్కారం చేస్తున్నాం. అయితే అందరు చూపెట్టుకొని ఈ సమస్య పరిష్కారం చేసుకోవాలని అందరితోని సవినయంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ క్యాంప్లో అందరు పాల్గొంటారని ఆశిస్తూ, జై హింద్, భారత్ మాతాకి జై.